గత ఐదేళ్లలో రెండు వందల నలభై ఎనిమిది కోట్లు, ఒక్క ఏడాదిలోనే నాలుగు వందల పదహారు కోట్లు, తాజా బడ్జెట్లో ఆరు వందల పది కోట్లు. ఇవన్నీ కూడా రోడ్లకు సంబంధించి. ఎన్డీబీ రోడ్ల ప్రాజెక్టు కూటమి ప్రభుత్వం ప్రాధాన్యం. మొత్తంగా are and బికి నాలుగు వేల నూట ఇరవై తొమ్మిది కోట్లు విడుదల. న్యూ డెవలప్మెంట్ బ్యాంక్ రుణంతో చేపడుతున్న రహదారుల విస్తరణ ప్రాజెక్టుకు వైకాపా ప్రభుత్వం మంజూరు అయితే ప్రభుత్వంలో మంజూరైతే ఆ సర్కార్ ఆయన ఐదేళ్లలో దీనికి వెచ్చించింది కేవలం రెండు వందల నలభై ఎనిమిది కోట్లు మాత్రమే. ఇప్పుడు ఏకంగా నాలుగు వేల కోట్లు అయితే కేటాయించారనమాట. నాలుగు వేల కోట్ల పైనే. ఈ నాలుగు వేల కోట్ల పైన మనం చూసుకున్నట్లయితే ఇక్కడ మీరు చూసుకోవచ్చు రోడ్లు. తాజా బడ్జెట్లో ఆర్అండ్బి శాఖలో జిల్లా, రాష్ట్ర, గ్రామీణ రోడ్లు, వంతెనల నిర్మాణం, జాతీయ రహదారులు, ఎన్డీబీ ప్రాజెక్ట్ తదితరులు అన్నింటికీ కలిపి నాలుగు వేల కోట్లు కేటాయించారు. అయితే వీటి ద్వారా మొత్తంగా రోడ్లు రోడ్లకు సంబంధించి వంతెనలు కావచ్చు, రోడ్లు కావచ్చు, ఇవన్నీ కూడా మొత్తంగా కొత్త కొత్తగా నిర్మించబోతూ ఉన్నారన్నమాట. మొత్తం మనం చూసుకున్నట్లయితే ఏపీలో ఇప్పుడు రోడ్లకు మహర్దశ అయితే కాబోతుంది. ఏపీలో కొత్త రోడ్ల నిర్మాణానికి, వంతెనల నిర్మాణానికి నాలుగు వేల కోట్లు అయితే కేటాయించడం జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.